కూడా ఉంది స్నేక్ బైట్. మనం చూసుకుంటే on average two and half lakh members every year affect అవుతున్నారు స్నేక్ బైట్స్ వల్ల. ఇది హ్యూమన్ సైడ్. సో ఈ కాన్ఫ్లిక్ట్కి సొల్యూషన్ ఏంటి? ఎన్ని రోజులు ఇట్లా అవి మనల్ని చంపేస్తుంటాయి, మనం వాటిని చంపేస్తుంటాము, మనం వాటి వల్ల ఇబ్బంది పడుతుంటాం, ఇది ఎన్ని రోజులు జరుగుతుంది? ఇంకా దీనికి సొల్యూషన్ ఏంటంటే కో ఎగ్జిస్టెన్స్. చేస్తున్న స్పీషీస్ మనం చూసుకుంటే ఓన్లీ పదహైదు పదహారు అరౌండ్ ఫిఫ్టీన్ Snakes మిగులుతాయి. దాంట్లో కూడా దాంట్లో కూడా చాలా Snakes మనకి ఎండమిక్. కింగ్ కోబ్రా కానీ మలబార్ పిట్ వైపర్ కానీ ఇవి కొన్ని ప్లేసెస్లో మాత్రమే ఉంటాయి. మనకి వెస్టర్న్ ఘాట్స్ అక్కడే ఉంటాయి, త్రూ అవుట్ ఇండియా ఉండవు. వీటి వల్ల బైట్స్ ఉండవు, డెత్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి. సో అయినా కూడా ఫిఫ్టీ థౌసండ్ డెత్స్ వస్తున్నాయి అంటే మనకి రిపోర్ట్ అవుతున్నాయి ఇండియాలో ఎవ్రీ ఇయర్ అంటే only four species of snakes వల్లే జరుగుతుంది ఇది. ఆ ఫోర్ స్పీషీస్ ఏవి అన్నవి తెలుసుకుంటే సరిపోతుంది. జనరల్ పబ్లిక్కే చెప్తున్నాను. రెస్క్యూస్కి అయితే దాన్ని పాయిజన్ అంటారు. ఇక్కడ పాము విషయంలో ఏమవుతుందంటే దాని విషాన్ని అది మన రక్తంలో పెడుతుంది, మన బ్లడ్ స్ట్రీమ్లో పెడుతుంది అనమాట. అప్పుడు దాని ఇంపాక్ట్ ఉంటే దాన్ని మనం వెనం అంటాం. పాము విషయంలో ఏమవుతుంది, మనం పాముని ఏమైనా తీసుకొని తింటున్నామా, దానివల్ల మనం చనిపోతున్నామా? లేదు. అదే మనం విషం తిని చనిపోతే అది పాయిజన్. వెనం వేరు, పాయిజన్ వేరు. Snakes అనేవి వెనమస్ ఉంటాయి, లేకపోతే నాన్ వెనమస్ ఉంటాయి, పాయిజనస్ ఉండవు. ఇండియాలో మనకు ఒక స్నేక్ ఉంది, రెడ్ నెక్డ్ కీల్ బ్యాక్ అని, అది పాయిజనస్ అండ్ వెనమస్ కూడా. మన దగ్గర లేదు కాబట్టి మనం అంత డీప్ వెళ్ళాల్సిన అవసరం లేదు దీని గురించి ఆలోచించడానికి. నా పేరు మహమ్మద్ ఇద్రీస్ అండి. నేను సంఘమిత్ర యానిమల్ ఫౌండేషన్ నుంచి వచ్చాను. సో మా ఎన్జిఓ యానిమల్ వెల్ఫేర్ గురించి వర్క్ చేస్తుంది. ఇప్పుడిప్పుడే మేము వైల్డ్ లైఫ్ గురించి కూడా వర్క్ చేయడం స్టార్ట్ చేశాము. సో ఇవాళ ఇప్పుడు Hanuman project, honourable deputy C M launch చేసిన హనుమాన్ ప్రాజెక్ట్ కింద వాలంటీర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి SnakeRescue ట్రైనింగ్ ఇవ్వడానికి మమ్మల్ని పిలిచారు. దాని గురించి అని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తే మేము వచ్చాము. ఇక్కడ వచ్చి ప్రైమరీగా వీళ్ళకు ఫస్ట్ పాములు అంటే ఏంటి అన్నది అవగాహన కల్పించడానికి ట్రై చేస్తున్నాం ఇక్కడ బేసిక్గా. సో పాముల చుట్టూ చుట్టూ ఉన్న చాలా అపోహలు కానీ లేకపోతే భయం కానీ, నిజం చెప్పాలంటే మనం చాలా వరకు మిస్అండర్స్టాండ్ చేసుకుంటే, అంటే సరిగ్గా అర్థం చేసుకొని జాతులు జాతి ఏదైనా ఉంది అంటే అది పాము జాతి. మనం దాన్ని కరెక్ట్గా అర్థం చేసుకోలేకపోయాము ఇప్పటిదాకా. కనిపించే ప్రతి పాము విషపూరితం కాదు. మనం భయపడి వాటిని చంపాల్సిన అవసరం లేదు. వాటి వల్ల నిజానికి మనకు లాభాలు కూడా ఉంటాయి, పర్యావరణానికి అవి ఎంతో మేలు చేస్తాయి. ఈ పాముల చుట్టూ కూడా మనకు చాలా మూఢనమ్మకాలు అన్నీ ఉన్నాయి. అవి పాలు తాగుతాయని కానీ లేకపోతే ఆ నాగమణి అని కానీ, దయచేసి ఇవేవి నమ్మకండి.
పొరపాటున ఎవరికన్నా పాము కాటు జరిగితే వీలైనంత తొందరగా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళడానికి ట్రై చేయండి. అండ్ పాములను ఎప్పుడు కూడా చంపకండి. పాములు పగపడతాయి, ఇవి కూడా మూఢనమ్మకాలే. అది మనిషిని బట్టి మనిషిని బట్టి మారిపోతుందండి. ఎందుకంటే ఇప్పుడు మీ రోగ నిరోధక శక్తి ఒకలాగా ఉంటుంది, నాది ఒకలాగా ఉంటుంది. ఆ పాము కరిచినప్పుడు మన శరీరంలో అది ఎంత విషం పెట్టింది అన్నది అది కూడా మారిపోతుంది. సో వీలైనంత తొందరగా వెళ్ళి వెళ్ళిపోవాలి. ఇంత టైం అని మనం చెప్పలేమన్నమాట.
సార్ సార్ విషపు పాముల గురించి రెండు చెప్పండి సార్.
మన మన దేశంలో యాభై వేల మందికి పైగా చనిపోతున్నారండి పాము కాట్ల వల్ల. బట్ ఈ యాభై వేల కాట్లు ఓవరాల్గా మనం చూసుకుంటే కూడా నాలుగు జాతుల వల్లే ఇవి జరుగుతున్నాయి. దీంట్లో మొదటిది వచ్చేసి నాగుపాము, రెండోది ఇండియన్ స్పెక్టకల్ కోబ్రా అంటాం దాన్ని, సెకండ్ వచ్చేసి క్రైట్, కామన్ క్రైట్, కట్లపాము అంటారు, థర్డ్ది రజల్స్ వైపర్, రక్త పింజర, ఫోర్త్ది సాస్కెల్డ్ వైపర్ అనమాట, చిన్న పింజర అని పిలుస్తారు. ఈ నాలుగు పాముల వల్లనే ఎక్కువ మంది చనిపోతున్నారు. కాకపోతే వీటిని పోలిన చాలా పాములు విషం లేని పాములు కూడా ఉంటాయి. చూడడానికి ఆల్మోస్ట్ వీటిలాగానే ఉంటాయి, కానీ అవి విషపూరితమైన పాములు కాదు. సో మీకు ఎక్కడన్నా పాము కనిపిస్తే మీరు వీలైతే దాన్ని ఫోటో తీసుకొని దగ్గరలో ఉండే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, లేకపోతే రెస్క్యూర్స్కి కానీ, లేకపోతే మా ఎన్జిఓకి కానీ మీరు పంపించారంటే అది విషపూరితమైనదా కాదా అన్నది మేము మీకు హెల్ప్ చేయగలము.
సార్ అంటే పాము ఉందనేసి దాని నుంచి మనం ఎలా తప్పించుకోగలుగుతాం సార్?
మనం ఒక ఏ ఏ వైల్డ్ అనిమల్ అయినా కూడా దాన్ని మనం ఏమైనా చేస్తేనే మనల్ని అటాక్ చేస్తుందండి. పాములు నిజానికి మనం తప్పించుకోవడం అనేది లేదు, పాములు మన నుంచి తప్పించుకోవాలి. మనం ఒక పామును చూసి ఎంత భయపడతామో అవి మనల్ని చూసి దానికంటే చాలా ఎక్కువ రేట్లో అవి భయపడతాయి. సో ఒక పాముని చూసినప్పుడు మీరు అక్కడి నుంచి దూరం వెళ్ళిపోతే పాము కాటిని ఆటోమేటిక్గా మీరు తప్పించుకోవచ్చు
పాము పాలు తాగుతుందన్నావు కదా!
కదండి.
సార్?
పాములో ఇప్పుడు పాలల్లో పాలు, పాము నిజానికి పాలు తాగదండి.
పాము పాలు.
పాలలో మనకు లాక్టోజ్ అనే ఎలిమెంట్ ఉంటుంది. దాన్ని బ్రేక్ చేయాలంటే, అంటే దాన్ని జీర్ణం చేసుకోవాలంటే, ఇప్పుడు మనం ఏమైనా తిన్నామంటే మన డైజెస్టివ్ సిస్టమ్ దాన్ని బ్రేక్ చేయాలి. చేసినప్పుడు అది మనకు అరుగుతుంది. మన బాడీలో లాక్టేజ్ అనే ఎంజైమ్ ఉంటే అది మాత్రమే లాక్టోజ్ని బ్రేక్ చేయగలదు అనమాట. సో పాములో అది ఉండదు. మీరు చూసారంటే ఇప్పుడు ఆవు ఆవు పాలిస్తుంది, కుక్క పాలిస్తుంది. అంటే కుక్క పాలు కుక్క పిల్లకి, ఆవు పాలు ఆవు పిల్లకి, అట్లా ఏ పాము కూడా పాలు ఇవ్వదు పా పాము పాలు తాగడానికి. ఇది ఒక మూఢనమ్మకం. అంటే కల్చర్లో మనకి ఏదైతే ఇంపార్టెంటో అది మనం వాటికి సమ మనం సమర్పిస్తాం. అంటే మనకి ఏది గొప్ప అని చెప్పి మనం అనుకుంటామో అది మనం దేవుడి కోసం కానీ, లేకపోతే ఇట్లా మనం మన నమ్మకాలని బట్టి మనం వాటి వాళ్ళకి ఆఫర్ చేస్తాం. అది ఆ ప్రాసెస్లో పాములు పాములకి పాలు ఆఫర్ చేస్తారు, ఎందుకంటే పాలు మనకు సీక్రెట్ కాబట్టి. కానీ నిజానికి పాము పాలు తాగితే చనిపోతుందండి. మీరు కొన్ని వీడియోలో చూసిండొచ్చు. దాన్ని అదేమవుతుందంటే వాళ్ళు దాన్ని పట్టుకొని ఆ పాములు ఆడిచ్చే వాళ్ళు దాన్ని తీసుకెళ్ళి ఒక చోట దాని మొహాన్ని కుట్టేసి దానికి ఆహారం లేకుండా నీళ్ళు లేకుండా చాలా రోజులు అట్లే పెడతారు. మీ దగ్గరకు వచ్చినప్పుడు కరెక్ట్గా అతను తీస్తాడు అది. ఆ టైంలో ఏమవుతుందంటే ఆ ఆకలికి ఆ దాహానికి ఎదురుగా ఏమన్నా కూడా అది తాగేస్తుంది అనమాట. నిజానికి పాము పాలు తాగితే చచ్చిపోతుంది. మనకు సామెత ఉంటుంది, పాముకు పాలు పోసిన విషం వేస్తుందని. నిజా నిజా నిజం మనం మాట్లాడాల్సి వస్తే పాముకు పాలు అన్నవే విషం, అది చనిపోతుంది అది తినడం అది తాగడం వల్ల.
సో మనకు మేల్ ఫీమేల్ ఉంటాయి కదండి పాములో కూడా సంతానోత్పత్తి ఉంటుంది కదా. అది ఇప్పుడు మగపాము ఎక్కడుంది, ఆడపాము ఎక్కడుంది, ఏది ఎక్కడున్నది ఎలా తెలుస్తుంది అంటే వాటి బాడీలోంచి ఒక కెమికల్ వస్తూ ఉంటుంది, మనం ఫెర్మోన్ అంటాం దాన్ని. అవి మేల్స్ డ్రాప్ చేస్తాయి, ఫీమేల్స్ డ్రాప్ చేస్తాయి. మీరు ఎప్పుడైతే మీరు ఎప్పుడైతే ఒక పాముని చంపుతారో, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఒక మేల్ స్నేక్ని చంపాను అనుకోండి, ఆ మేల్ స్నేక్కి సంబంధించిన ఫెర్మోన్ ఇక్కడ డ్రాప్ అయిపోయి ఉంటుంది, డ్రాప్ అయిపోతుంది.
బాగానే సెల్ వస్తుంది
సో దాన్ని బట్టి చుట్టుపక్కల ఏమైనా వేరే ఫీమేల్స్ ఉంటే అవి ట్రేస్ చేసుకుంటూ వచ్చేస్తాయి దీని దగ్గరికి. సో మన వాళ్ళు దీన్ని ఏమనుకుంటారంటే ఎక్కడైతే చంపామో అక్కడికే వచ్చింది, పగబట్టి వచ్చిందని చెప్పి మాట్లాడతారు మన. కానీ ఆ పగబట్టడం అంత బ్రెయిన్ సెన్స్ అనుకుండదు. అండ్ పాముల్ని ఎప్పుడు చంపకండి, ఎందుకంటే మీరు తెలిసి చంపినా తెలియక చంపినా చంప తెలిసి చంపినా తెలియక చంపినా చుట్టుపక్కల ఉండే పాముల్ని మీరే పిలిచిన వాళ్ళు అవుతారు. అండ్ పాములు చంపడం నేరం కూడా, ఏడు సంవత్సరాల దాకా జైలు శిక్ష పడుతుంది. ఒక పులిని చంపినా ఒక పాముని చంపినా ఒకటి శిక్ష. మనకి మనకి రెగ్యులర్గా కనిపించే పాముల్లో ఎవరైనా చంపితే అంతే శిక్ష. మీకు మీకు ఎక్కడైనా పాము ఉంది, మీకు సమస్య ఉంది, ఇబ్బంది అనుకుంటే ఇబ్బంది ఉంది అనుకుంటే దగ్గరలో ఉండే రెస్క్యూర్ని కానీ లేకపోతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ సమాచారం ఇవ్వండి.
సార్
మన దేశంలో మూడు వందల యాభైకి పైగా జాతులు ఇప్పటిదాకా ఐడెంటిఫై చేశారండి. వీటిలో అరవైకి పైగా విషపూరితం అని చెప్పి మాట్లాడుతున్నారు. బట్ వీటిలో కూడా చాలా వరకు మనకు సముద్రాల్లో ఉంటాయి, లేకపోతే డీప్ ఫారెస్ట్లో ఉంటాయి. అక్కడికి మనం వెళ్ళము, అవి మన దగ్గరికి రావు. సో వాటి వల్ల మనకు వచ్చే ప్రాణ నష్టం ఏమీ లేదు. మన చుట్టుపక్కల ఉండి మనకు పొటెన్షియల్గా హార్మ్ చేయగలిగిన స్పీషీస్ ఇందాక నేను చెప్పిన నాలుగు: Indian spectacled cobra, common krait, Russell's viper, saw-scaled viper. ఈ నాలుగు పాము కాట్లకి హాస్పిటల్లో మెడిసిన్ ఉంటుంది.
అంటే నాటు వైద్యం అనేది అంతా తప్పు.
అదే అండి, ఇప్పుడు మూడు వందల పైగా జాతులు అని చెప్పి మాట్లాడుతున్నాం. బట్ విషపు విషం ఉన్నవి చాలా తక్కువ ఉన్నాయి. సో మీకు ఒక పాము కరిచిందంటే పాసిబిలిటీ ఏంటంటే విషం లేని పాము కరిచి కరవడానికి పాసిబిలిటీ ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఎవరిచ్చిన మందైనా పనిచేస్తుంది. అట్లా వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి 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 వాళ్ళకు మంచి పేరు వచ్చేస్తుంది. పాము కరిస్తే ఇప్పుడు జనరల్ పర్సెప్షన్ ఏంది, పబ్లిక్ ఏమనుకుంటారంటే ప్రతి పాము విషపూరితమే అనుకుంటారు. కానీ విషపూరితమైన పాము కరిస్తే అతని దగ్గర దానికి సొల్యూషన్ ఉండదు. సో మీకు మీకు కరిచింది ఏ పామైనా కూడా ఒకవేళ కరిస్తే మీరు హాస్పిటల్కి వెళ్ళడమే మీరు చేయాల్సిన పని. దానివల్లనే మనకు మీ లైఫ్స్ని మీరు సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతారు.
సార్. మా.